మీటర్ల మధ్య దూరంలో ఉంటుంది. ఆడికి వెళ్తున్నప్పుడు మధ్యలో మార్తమ్మ కలిసింది. మార్తమ్మ కలిసి, అయ్యా అయ్యా మా ఇంటికి రాయ్యా, మా ఇంటికాడికి రా అని పిలిచింది. ఇప్పుడు ఎలిషాని గనురాలైన స్త్రీ షూనేమీయురాలు తెలుసు కదా, పిలిచిందా లేదా? ఆ దారిన పో పోవచ్చు వచ్చినప్పుడల్లా మా కాడికి రాయా నువ్వు అని పిలిచింది, ఆహ్వానించింది. ఆయన కొరకు మంచిగా గది కట్టించింది, మంచిగా చూసుకుంటుంది.
గది కట్టించింది పని.
హల్లెలూయా. అట్లనే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ బేతాని నుండి బేతానియా నుండి జెరూసలేంకి వెళ్తున్నప్పుడు ఈ మార్తమ్మ గారు ఏం చేసింది? అయ్యా అయ్యా మా ఇంటికాడికి ఒకసారి రా, మా ఇంటికి రా అని పిలిచింది. సరే పిలిచింది, ఇంట్లోకి తీసుకొని పోయింది. అట్లా యేసయ్య వెళ్తున్నప్పుడు వెళ్తున్నప్పుడు వారి మధ్యలో స్నేహం అనేది బలపడతా ఉన్నది. హల్లెలూయా. ఒకసారి మాట్లాడితే స్నేహం అనేది బలపడుతుందా? పడుతుందా? ఒకసారి మాట్లాడి మళ్ళీ ఒక ఒక పది రోజుల తర్వాత, ఒక నెల రోజుల తర్వాత మాట్లాడితే ముఖం ఇట్ట మూతిట్ట పెట్టుకున్నట్టు, ఆయన ఏమనుకుంటాడు ఈయన ఏమనుకుంటాడు అన్నట్టు మాట్లాడినట్టు మాట్లాడుకుంటారు. అవునా? రోజు మాట్లాడుతుంటే అరే వీడు మా ఫ్రెండ్ గాడేలే, అరే వీడు మా దోస్తే, నా విషయాలు ఆయనకి చెప్తా, ఆయన విషయాలు నేను చెప్పుకుంటా. చెప్పుకో. రోజు ఉంటుందా ఉండదా? మీ ఫ్రెండ్స్తోని, మీకు ఫ్రెండ్స్ లేరా? ఎవరు స్నేహితులు లేరా? చెప్పుకోరా మీరే ముచ్చట్లు చెప్పుకుంటారుగా. రోజు మాట్లాడుతుంటే చనువు అనేది ఎక్కువ ఏర్పడుతుంది. ఈ మార్తమ్మ, మరియమ్మ, ఈ లాజరు, ఈ ముగ్గురు అక్కచెల్లెలు అన్నదమ్ములు వీళ్ళు. ఏసయ్య ఏసయ్యకి వీళ్ళ ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. అయితే అదే సనువుతోని ఇవేం చేసింది? ఇంట్లోకి ఆహ్వానించింది. ఆహ్వానించిన తర్వాత ఇవేం చేయాలి మరి? హల్లెలూయా. ఏం చేయాలి? ఏం చేయాలి? ఏసయ్యని ఆహ్వానించింది. ఏసయ్య వచ్చి కూకుండు. మరియమ్మ, మార్తమ్మ, మరియమ్మ మరియమ్మ కూకని ఏం చేస్తుంది? మంచిగా వాక్యం వింటుంది. మార్తమ్మ ఏం చేస్తుంది?
విస్తారమైన పనులు పనులు
విస్తారమైన పనులు పెట్టుకుంది. ఈ పని చేస్తుంది, ఆ పని చేస్తుంది, ఇటు తిరుగుతుంది, అటు తిరుగుతుంది, అడిపోతుంది, ఇడిపోతుంది. మరి ఏసయ్య మాటలు ఇటు వినట్లే. హల్లెలూయా. ఇప్పుడు మన అన్నున్నాడు, మన అక్కున్నది, వీళ్ళు ఈడ వాక్యం వినకుండా అక్కడిక్కడ పరిగెడితే మంచిగా ఉంటుందా? హల్లెలూయా. మనకేమనిపిస్తుంది?
పిలిచి అటు ఇటు తిరుగుతారు
వచ్చింది ఎవరి కోసం? వాళ్ళ కోసమే కదా, ఉండొచ్చు కదా అంటారా అనరా? హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఈమె ఏమంటుంది? రివర్స్ అంటుంది. బోధకుడా, నీకు చింత లేదా? నేను ఇంత కష్టపడుతున్నా, ఇంత చేస్తున్నా, మీ కొరకు అన్నం వండుతున్నా, కూర వండుతున్నా, ఆ పని చేస్తున్నా, ఈ పని చేస్తున్నా, అన్ని చేస్తున్నా, నీకు చింత లేదా? చెప్పొచ్చుగా మా చెల్లిని నాకు సహాయం చేయమని, పని చేయడానికి నన్ను పంపించవచ్చుగా అంటుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మనం కూడా విస్తారమైన పని పాటల వలన హల్లెలూయా దేవుని మాటలు వినిపించుకోకుండా మనం ఏం చేస్తుంటాం?
ఎవరికి? ఆ? ఎవరికి?
ఈ పని చేస్తే బాగుంటుంది,
ఏది ఏడున్నాయి?
అంతే.
ఇంకా డబ్బాలు ఉన్నాయి రా, నువ్వు ఎక్కడ చెప్పేది కరెక్ట్ చెప్పరా?
చనువు ఎక్కువ ఉన్నదిగా, అందుకే అట్లా గట్టిగా. హల్లెలూయా. చనువు బాగుంది, అందుకనే ఎక్కువ గట్టిగా. హల్లెలూయా.
పడ.
విస్తారమైన పని పాటలు ఎవరు పెట్టుకోమంటున్నారు?
నువ్వు
అవసరమైనవి కొన్నే. హల్లెలూయా. మనం కూడా ఏం చేస్తాం? ఈ పని చేస్తే బాగుంటుందా, ఆ పని చేస్తే బాగుంటుందా, ఈ పని చేస్తే ఈ ఈ పని ఈ విధంగా ఉన్నది, ఆ పని చేస్తే కొద్దిగా దాంట్లో అదవుతుందేమో, ఆ పని చేస్తే అదవుతుందేమో, ఒకటి పోయి రెండు పోయి మూడు పోయి నాలుగు పోయి విస్తారమైన ఎందుకు అవన్నీ అవసరమా నీకు? హల్లెలూయా. మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీతోనే మాట్లాడి అవసరం లేదు కదా. దేవుడు ఏం చెప్పిండు? మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఒకసారి మనం చూసి తిరిగి మన వాక్యంలోకి వద్దాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటి. కాబట్టి
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతించ చింతి చింత చింతపడకుడి.
చింతించకుడి,
అన్యజనులు వాటన్నిటి గురించి.
అన్యజనులు వీటన్నిటిని వీటన్నిటి విషయమై చే- విచారింతురు. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి.
రేపటి దినమును గురించి మీరు ఏం చేయాలమ్మా?
రేపటి దినము
దేవుడి రాజ్యాన్ని దేవుడి నీతిని మీరు మొదట వెతకాలే. మీరు చింత అవసరం లేదు. మీ చింత యావత్తు ఆయన మీద వేయాలి. మీరు ఏం తినాలి, ఏమి తాగాలి, ఏమి ధరించుకోవాలని చింతపడొద్దు. ఈ పని ఇది చేయాలన్నా, ఆ పని చేయాలన్నా, ఆ పని చేయాలన్నా అవసరం లేదు నీకు. దగ్గరికి రా, యేసయ్య కాడికి రా, దేవుడి మాటలు విను. విస్తారమైన పనులు ఎవడు నిన్ను పెట్టుకోమంటుడు? నీ శక్తికి మించిన శక్తికి మించి నువ్వు పనులు ఎవడు చేయమంటుండు? దేవుడి దగ్గరికి రా, దేవుని పాదాల దగ్గరికి రా, దేవుని మాటలు విను. ఆయన ఆలోచన ఏ విధంగా ఉన్నది అనేది నువ్వు తెలుసుకొని ఆ విధంగా నువ్వు చేయాలి. హల్లెలూయా. నీకు చింత ఎందుకు? హల్లెలూయా. బోధకుడా బోధకుడా నీకు చింత లేదా? నీ విధంగా పనులు చేస్తుంటే, ఈ విధంగా కష్టపడుతుంటే? హల్లెలూయా, హల్లెలూయా. మరి మనం చింతపడదామా? దేవుడి మీద భారం వేద్దామా? దేవుడి మాటలు విని దేవుడు చెప్పినట్టు విందామా?
హల్లెలూయా. ఈ రోజు నుంచి నీ భారం ఎవరి మీద మోపాలి? అప్పుడు ఏం చేస్తాడు దేవుడు? వాక్యం ఉన్నది కదా, నీ భారం నా మీద వెయ్యి, నేనే నేను ఆదుకుంటానని చెప్పిండు కదా దేవుడు. మరి దేవుడు చెప్పినాక ఇంక ఎందుకు వేయలేకపోతున్నాం? హల్లెలూయా. దేవుడు చెప్పిండు, దేవుడే వాక్యంలో ఉన్నది, మనుషులు కాదుగా ఇది రాసింది. మనుషుల ఇచ్చల వలన ఇది కలగలేదు కదా, పరిశుద్ధాత్మ ప్రేరణ వలనే దేవుడే రాపిచ్చిండు ఈ వాక్యాలు. హల్లెలూయా. మరి దేవుడు చెప్పినప్పుడు కూడా మనం వినలేకపోతున్నాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో మీ హృదయాలు కలవరపడనీయకుడి, కలవరపడనీయకుడు అని దేవుడు చెప్తున్నాడు. మరి అయినా కూడా మనం కలవరపడుతూనే ఉన్నాం, అయినా కూడా భ్రమ పట్ట పడుతూనే ఉన్నాం, అయినా కూడా నిరాశ చెందుతూనే ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏం చేయాలి? మధ్యాహ్న కాల సమయంలో యేసయ్య కాడికి రావాలి. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఏడో వాక్యంలో, మత్తయి సువార్త, యోహాను సువార్త ఆరో అధ్యాయం
అందుకు ఫిలిప్పు వారిలో ప్ర ప్రతివాడును కొంచెము కొంచెం పుచ్చుకొనుటకైనను రెండు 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 వందల దేనములను రొట్టెలను చాలమని ఆయనతో చెప్పెను. ఆయన ఆ శిష్యులతో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రేయు ఇక్కడ ఉన్న ఒక చిన్నదా చిన్నవాని యొద్దకు ఐదు ఐదు యవ్వరల రొట్టెలను రెండు చిన్న చేపలను ఉన్నవి, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రము ఏమాత్రము ఆయనతో అనగా యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను.
చాలు. హల్లెలూయా. అక్కడ దేవుడి మీద ఆధారపడితే దేవుడు ఏ పనులు చేసిండో, ఎటువంటి ఆశ్చర్యకార్యాలు జరిగిందో మనం చూడొచ్చు. అక్కడ ఏమున్నాయి? అంతమంది ఐదు వేల మంది పురుషులు ఉన్నారు. ఇంకా జనాభా ఇంకా చాలా ఉండొచ్చు. అక్కడ ఏం జరిగింది? అందరికాడ మీరు వాళ్ళకి భోజనం వడ్డించని ఫిలిప్పు ఫిలిప్పుతో చెప్తే ఇక్కడ ఏడున్నాయి? ఇంచుమించు వంద రూపాయలు కావాలి. అప్పుడు అంతమందికి వంద రూపాయలు అయితే అందరికీ సరిపోతాయి. హల్లెలూయా. యాంచి తెస్తారు? చూస్తే అక్కడ ఐదు రొట్టెలు రెండు చేపలు. అంతమందికి ఏ విధంగా దేవుడు పంచగలిగిండు? హల్లెలూయా. నీ దగ్గర కూడా ఏమి ఉండకపోవచ్చు, నీ దగ్గర ఏమి లేకపోవచ్చు, నీవు కూడా దేవుడి మీద ఆధారపడితే దేవుడు కూడా నీకు అనుగ్రహిస్తాడు కదా. నువ్వు చింతపడటం దేనికి? ప్రభు అక్కడ కార్యం జరిగించలేదా? నీ జీవితంలో కూడా దేవుడు కార్యం జరిగించలేడా? నువ్వెందుకు నిరాశపడుతున్నావు? హల్లెలూయా, హల్లెలూయా. మనం చూసినట్టయితే మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం పదకొండవ వాక్యంలో కూడా ఇదే మాట ఉంటుంది. హల్లెలూయా.
అది చదవద్దు. ఇదే లూకా సువార్త పదో అధ్యాయమే చివరికి నలభై ఒకటి నలభై రెండు చూసి ఇంకొక వాక్యాన్ని చూసి మనం ప్రార్థన చేద్దాం.
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవి నీవికేమైనను పనులు గూర్చి విచారణ కలిగిన కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒకటే, మరియు ఉత్తమమైన దానిని ఏర్పరచుకునను ఏర్పరచుకునను అది ఆమె యొద్ద నుండి తీసివే తీసివేయబడదని ఆమెతో చెప్పెను.
చాలు. హల్లెలూయా. మనకు విస్తారమైన పనులు అవసరం లేదు. ఉత్తమమైన దాన్ని మనం ఏర్పరచుకొని ఆ మార్గములో దానిని అవలంబించి నడవాలి. ఉత్తమమైన మార్గం అంటే ఏంటంటే ఇదే. హల్లెలూయా. ఈ మార్గాన్ని మనం అవలంబించాలి, అలవాటు చేసుకోవాలి, ఈ మార్గములో నడవాలి. ఇవన్నీ కొద్ది కాలం ఉంటాయి, తర్వాత వెళ్ళిపోతాయి. వస్త్రాల కంటే దేహం గొప్పది, ఆహారం కంటే ప్రాణం గొప్పది. హల్లెలూయా. దేవుడు చెప్పినగా వస్త్రాలు ఉంటాయి, కానీ దేహం ఈ దేహం దేవుడు ఇచ్చింది గొప్పది. ఈ దేవుడే ఇచ్చిండు. హల్లెలూయా. మరి దేవుడి మీదనే మనం చింత వేయాలి. దేవుడు ఏది కావాలో ఏనాటికి అదే మనకు సమకూరుస్తాడు. మనం ఇది అది ఇది అది ఇది అది పెట్టుకోని అవసరం లేదు, చింతపడని అవసరం లేదు, కలతపడని అవసరం లేదు. ప్రభు దగ్గరికి రావాలి, పాదాలు పట్టుకోవాలి. ఇక్కడ పేతురు లూకా సువార్త ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ పేతురు చేపలు పడుతుండు ఇక్కడ. హల్లెలూయా. రాత్రంతా ప్రయాసపడ్డాడు, ప్రయాసపడ్డాడు, ఒక్క చేప పడలే. హల్లెలూయా. ఒకసారి చేద్దాం, ఒకసారి చదువుదాం ఒక వాక్యాన్ని. ఐదవ అధ్యాయం లూకా సువార్త నాలుగవ వాక్యం. నీవు దోణెను లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రి అంతా కూడా ప్రయాసపడితిమి, అయినా నీ మాట చొప్పున
నాకేమీ దొరకలేదు. వలలు వేద్దుమని ఆయనతో చెప్పెను.
వలలు వేతుమని ఆయనతో చెప్పిన అట్లా దేవుడు మాట చాలా.
వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
హల్లెలూయా. ఇక మధ్యాహ్న కాల సమయంలో కూడా దేవుడి మాట చొప్పున దేవుడికి లోబడి నువ్వు దేని విషయంలో చింతపడకుండా కలవరపడకుండా ప్రభు మాట విని, ప్రభు దగ్గరికి వచ్చి వాక్య విని చదివి ప్రార్థన చేసి ప్రభు ఏ విధంగా అయితే చెప్పుతాడో, హల్లెలూయా, నీ జీవితంలో కూడా ఈ రోజు నుంచి విజయాలు చూస్తావు, అద్భుత కార్యాలు చూస్తావు. హల్లెలూయా. ఇక్కడ దేవుడి మాట చొప్పుననే రాత్రంతా ప్రయాసపడ్డాడు. ఆయన పిల్లలు కుటుంబం ఏ విధంగా పోషింపబడుతుంది, ఏ విధంగా గడుతుంది.
ఒక్క చేప దొరకలేదు. అయినా సరే దేవుడి మాట విని రాత్రంతా పట్టినాం, రాత్రంతా పట్టినాం. నేను కూడా చేపలు పట్టేది చెరువు కాడికి పోయి, ఏ చేప ఏడుందో నాకు కూడా తెలుస్తుంది. పట్టకొత్తా పోయి. హల్లెలూయా. ఇప్పుడు పోవట్లేదులే, ఇప్పుడు పోవట్లేదు, అప్పుడు పోయేది. హల్లెలూయా. ఇప్పుడు పోరాదు, ఒకరోజు పోరాదు, ఒకరోజు పోయి పట్టకరా పో అంటే వద్దు. దేవుడు ఈడ ఈడ బయలుపరచాలి నాకు. హల్లెలూయా. ఈడ నాకు వద్దు అంటుంది. ఈడ ఎందుకు అసోడిది ఎందుకు తినేది తెచ్చుకొని ఎందుకు పోయి పట్టుకోవాలి? ఆ సమయంలో నేను ప్రార్థన చేయొచ్చు, వాక్యం చదవచ్చు, ఇతరుల గురించి నేను ప్రార్థన చేయొచ్చు. ఆడికి పోవడం టైం వేస్ట్, పట్టడం టైం వేస్ట్, తెచ్చుకోవడం టైం వేస్ట్. హల్లెలూయా, హల్లెలూయా. నాకు కూడా ఇటుపక్క ఏడ ఉంటుంది, ఇటుపక్క ఏడ చేపలు పడతాయి అనేది చూసి వేసి తీసుకొచ్చేది. ఒక గంట గంటన్నర లోపే కూర మందం పడి తీసుకొని వచ్చేది. అట్లా ఈ పేతురు కూడా మేము అంతా వేసినాం, వల మొత్తం వేసినాం, చెరువు మొత్తం గాలించినాం, ఒక్కటి దొరకలే. అయినా మాకు తెలుసు కదా, నువ్వు చెప్తున్నావు కదా, నీ మాట విని నేను వెళ్తున్నా అని వల వేసిండు. దేవుడు చెప్పినట్టు కుడివైపు విస్తారంగా పడ్డాయి. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడి మాటను నువ్వు విని ఆయనకు లోబడి నువ్వు ప్రార్థన చేయి, నాకు ఏది కొదవలేదు. హల్లెలూయా. దేని గురించి నేను చింతపడను, ఏమి తింటున్నా, ఏమి తాగుతున్నా, ఏమి ధరించుకుంటున్నా నాకు అవసరం లేదు. హల్లెలూయా. నా దేవుడి మీదనే నేను ఆనుకొని ఉంటాను, నువ్వు తీర్మానం చేసుకో. హల్లెలూయా. ఒకరోజు మొక్కల దగ్గర ఉన్నా, మొక్కల కాడ ఉంటే అప్పుడు మా అమ్మ నాన్నలు ముసలోళ్ళు కదా, అక్కడ స్థలం ఉండే పొలం ఉండే, ఏడ ఇల్లు కట్టాలి ప్రభువా. హల్లెలూయా. ఏంది వాళ్ళు రేపటినాడు చచ్చిపోతే ఎట్లా ఏడేయాలి? ఎందుకు నవ్వుతుంది? హల్లెలూయా. చచ్చిపోతే ఏడేయాలి, పరిస్థితి ఏంది ప్రభువా అంటే, ఇస్సాకు ఆ ఇల్లు కాదు ఈ ఇల్లు గురించి నువ్వు ఆలోచించు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఇల్లు కాదు ఈ ఇల్లు గురించి ఆలోచించు. హల్లెలూయా. నేను దాంట్లోకి రాబోతున్నా. హల్లెలూయా. ఆ దినం నుంచి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. హల్లెలూయా. ఇచ్చినవా? ఇచ్చినవు నీకే స్తోత్రం. ఇయ్యలేదా? ఇయ్యలేదు, దేవునికి స్తోత్రం అంతే. ఇచ్చినా బాధపడను, ఇయ్యకపోయినా బాధపడను, ఒకటే తీరు. హల్లెలూయా. ఎందుకు మరి? హల్లెలూయా. నా దేవుడి మీద నేను భారం వేసిన, నా దేవుడి మీద నేను ఆధారపడి ఉన్నా, నా దేవుడి మీద నేను నమ్మకం ఉంచి ఉన్నా, ఆయన మాట చొప్పుననే నేను జీవిస్తున్నా కనుక నాకేమి తక్కువ చేయడు. హల్లెలూయా. నా దేవుడు. నీవు కూడా ఏ పని చేసినా, ఏది తలపెట్టినా, ఏ అవసరత ఉన్నా ప్రభు దగ్గరికి రా, మోకరించు. హల్లెలూయా. ప్రార్థన చెయ్యి. రహస్యమందు చూసే నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. హల్లెలూయా.
అడుగుడి మీకు ఇయ్యబడును. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా దేవుడు ఇయ్యగలడు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచలేదా? వాళ్ళ దగ్గర ఏమున్నది? మన కళ్ళ కనపడినట్టు కనపడుతుందిగా. మీ దగ్గర కూడా ఏమి లేకపోవచ్చు, వచ్చి ప్రార్థన చేయి అంతే. అవన్నీ కూడా మీకు దేవుడు సమకూరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏదున్నా ఏ ఏదైనా సరే మీరు దేవుడి మీద భారం వేసి ప్రార్థన చేయండి, అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడతాయి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.